హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ Kakinada Saritha Bahrain. ఎలా ఉన్నారు అందరూ? ఏం లేదు, ఈరోజు చిన్నగా ఏం లేదు, బహ్రెయిన్ కంట్రీలో నేను నేర్చుకున్న కొన్ని విషయాల ద్వారా మీ అందరితోని వీడియోస్ ద్వారా షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అయితే మొట్టమొదటిగా అంకెల నుండి స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ నెంబర్స్ని అంటే మన తెలుగులో అంకెల్ని ఏ విధంగా ఒకటి రెండు మూడు అని పిలుస్తామో, సో ఇక్కడ ఏమని పిలుస్తారో మీ అందరికీ చూపించాలని ఆశపడుతున్నాను. అయితే చూడండి చూడండి ఫ్రెండ్స్, వన్ అంటే వాహద్, రెండు అంటే ఇతనేన్, మూడు అంటే తలాత, నాలుగు అంటే అర్బా, ఐదు అంటే కంస, ఆరు అంటే సిత్త, ఏడు అంటే సబా, ఎనిమిది అంటే తమానియా, తొమ్మిది అంటే తిసా, పది అంటే అషర. ఈ బహ్రెయిన్లో అంకెల్ని అంటే ఒకటి నుండి పది వరకు అంకెల్ని ఇలా పిలుస్తారన్నమాట. అంటే ఇప్పుడు పెద్దగా అన్ని అంకెళ్ళు నేర్పిస్తే కనుక లాంగ్ వీడియో అయిపోతుంది కాబట్టి నేను అందాక పది అంకెళ్ళు మాత్రమే నేను ఈ రోజు మీకు చెప్పాను. సో వీడియోస్ క్లిక్ అవుతూ ఉంటే కనుక ఇంకా మరిన్ని విషయాలు అంటే సంభాషించుకోవడం ఉంటాయి. ఇంకా అలాగే కొన్ని కొన్ని వర్డ్స్, కొన్ని కొన్ని అంటే మార్కెట్స్లో యూజ్ చేసేవి, లేకపోతే తినడానికి వెళ్ళినప్పుడు యూజ్ చేసేవి, అంటే నేను నేర్చుకున్నవన్నీ కూడా మీ అందరికీ చెప్పాలని, మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఈ రోజైతే ఈ వీడియోని స్టార్ట్ చేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ చెక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని విషయాలు బహ్రెయిన్ గురించి మీ అందరితో షేర్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. Thank you very much.